హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో తోటకూర పప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కోండి. అందులోనే ఒక 2 పెద్ద సైజు టమాటాలు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు ఒక 5 తీసుకోండి, ఒక చింతపండు, ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందామండి, మరియు 2 టేబుల్ స్పూన్ల కారం. ఇందులోకి శుభ్రంగా కడుగు పెట్టుకున్న తోటకూర అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వేసుకొని శుభ్రంగా సాల్ట్ వేసి ఒక 2-3 సార్లు కడుక్కొని తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 గ్లాసుల వాటర్ పోసుకుందామండి. మరియు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఇవి బాగా కలిసేటట్టు, కారం అవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకుందామండి. చూడండి, ఇప్పుడు ఒక గ్లాసు కందిపప్పుకి 3 గ్లాసులు వాటర్ అయితే కరెక్ట్ సరిపోతుందండి. విజిల్ పెట్టుకుందామండి. దాదాపు ఒక 5 విజిల్స్ వస్తే కందిపప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. చూడండి, ఎయిర్ తీసుకొని చూపిస్తానండి. చూడండి, కందిపప్పు అనేది బాగా ఉడికింది, తోటకూర కూడా బాగా ఉడికింది, వాటర్ కూడా కరెక్ట్ సరిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ గల్లుప్పు వేసుకుందామండి. అంటే అసలు మనం సాల్టే వేసుకోలేదు కదా, అందుకని ఇప్పుడు గల్లుప్పు వేసుకుందామండి. గెంటు తీసేసి పప్పు గుత్తితో లేకపోతే ఏదైనా స్మాషర్తో కలిపెట్టుకుందామండి బాగా. మరో పక్క తాలింపు పెట్టుకుందామండి. ఆయిల్ తీసుకుందామండి. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, ఎక్కువ కూడా అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న ఒక 4-5 చిన్నులపాయ రెబ్బలు వేసుకోండి. ఏ పప్పులో అయినా తాలింపులో చిన్నులపాయ రెబ్బలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోనే ఒక ఎండుమిరపకాయ తుంచి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకుందామండి. మీకు అవసరమైతే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేను వేయట్లేదండి, మీకు నచ్చినట్లయితే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న సైజు ఆనియన్ అండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాం. మరీ చిన్నవి కట్ చేసుకోకండి.
ఆనియన్ అనేది బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే తోటకూర స్మెల్ వస్తుందండి, పచ్చివాసన ఉండేది పోదు. బాగా బ్రౌనిష్ ఎల్లోయిష్ కలర్లో వచ్చిన వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు అండి. పప్పులోకి కరివేపాకు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, ఏ పప్పు అయినా పర్లేదు, అన్నిట్లో కరివేపాకు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనం కలిపెట్టుకున్నాం కదా పప్పు అండి, ఆ పప్పు మొత్తము వేసేద్దామండి. డైరెక్ట్ కుక్కర్లోది వేసేద్దాము. చూడండి, కుక్కర్లో ఇంకా ఉంది కదండి, కొన్ని వాటర్ పోసి మొత్తం శుభ్రంగా దాంట్లోకి యాడ్ చేసుకుందామండి డేక్షాలోకి. చూడండి, కొన్ని వాటర్ పోసుకున్నానండి, ఎక్కువ కూడా కాదు. ఒక కప్పు వాటర్ పోసుకొని నీట్గా మిగిలిన పప్పు అంతా దీంట్లో వేసుకుందామండి. ఇప్పుడు సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి, చూసుకొని సాల్ట్ కూడా వేసుకోండి మీకు సరిపోకపోతే. నాకు సరిపడింది. పప్పు బాగా తెరలనివ్వాలండి. ఏ పప్పు చేసినా కూడా బాగా తెరలాలి తాలింపు వేసిన తర్వాత, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి, పప్పు కూడా బాగా తెరలింది. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన తోటకూర పప్పు రెడీ అండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.